Hello friends, welcome to Dattha'sKitchen. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయ కందిపప్పు. దీనికోసం నేను 1.5 టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. దీనిని ఒక 2 సార్లు కడిగి నీళ్లు వంపేసి అందులో మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసుల వాటర్ని పోసుకొని అందులో హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల నూనె, ఒక చిన్న ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కుక్కర్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక 3 నుండి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము ఒక 10 పచ్చిమిర్చిని కట్ చేసుకొని కాస్త ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే సొరకాయను కూడా చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ సొరకాయనే తీసుకున్నాను. అలా ఈలోపు పప్పు ఉడికిపోయిందండి. దీనిని వేరే గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం కరివేపాకుని, హాఫ్ స్పూన్ జీలకర్రని, హాఫ్ స్పూన్ ఆవాలని, హాఫ్ స్పూన్ పసుపుని, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి వేగాక ఈ సొరకాయ ముక్కల్ని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒక 3 స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్ని, 1.5 స్పూన్స్ ఉప్పుని వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇది 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని ఇందులో పోసి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత కిందకి దింపేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సొరకాయ కందిపప్పు రెడీ అండి. ఈ పప్పుని చారు కాంబినేషన్తో అన్నంలో కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి.